అండి. సులువుగా ఈజీగా టేస్టీగా ఉల్లిపాయ కారం అండి. ఉల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూపిస్తా అండి. మన సబ్స్క్రైబర్స్ అడిగారండి చేయమని. నేను ఎలా తయారు చేసుకుంటానో ఈరోజు చూపిస్తా అండి. ఉల్లికారానికి కావాల్సిన పదార్థాలండి: కారం రెండు చెంచాలు, ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, చింతపండు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు అండి. ముందుగా జార్ తీసుకొని జార్లోనికి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా చింతపండు, నాలుగు వెల్లుల్లిపాయలండి, ఒక వెల్లిపాయ మొత్తం వేసాము. జీలకర్ర అండి ఒక టేబుల్ స్పూన్లు వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలండి. రోటిలో నూరుకుంటే చాలా బాగుండిద్దండి. రోట్లో అయినా నూరుకోవచ్చు. కారం బదులు ఎండుమిర్చి కూడా వాడుకోవచ్చండి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు చేర్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా నూరుకోవాలండి. ఇలా నూరుకొని ఒక్కసారి ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకొని ఇందులో ఆనియన్స్ వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చక్కగా రెడీ అయిపోయిందండి. ఇలా రుబ్బేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. శనగ నూనె చాలా టేస్ట్ ఉండిద్దండి. శనగ నూనెతో తాలింపు వేసుకుంటే చాలా బాగుండిద్దండి. ఆయిల్ వేడెక్కిందండి. తాలింపు గింజలు ఒక టేబుల్ స్పూను, కొద్దిగా కరివేపాకు, ఇందులోనికి కొద్దిగా ఇంగువ చేర్చుకుంటే టేస్ట్ బాగుండిద్దండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకొని పచ్చళ్ళలో కలిపేసుకోవటమేనండి. కలిపేసి చూపిస్తా అండి. రెడీ అయిపోయిందండి. సులువుగా ఈజీగా టేస్టీగా ఉల్లి కారం అండి. ఉల్లిపాయ కారం అండి. ఎప్పుడైనా కూరలు తిని తిని బోరు కొట్టినప్పుడు ఎప్పుడైనా తినాలనిపించిద్దండి. ఏదైనా రుచిగా తినాలి, వెరైటీగా తినాలి అనిపించినప్పుడు అండి ఈ ఉల్లి కారాన్ని తయారు చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉండిద్దండి. అన్నం బాగా తినబుద్ధి అయిద్ది. నోరు ఎప్పుడైనా బాగోనప్పుడు చక్కగా టేస్టీగా చేసుకొని మీరు కూడా ట్రై చేయండి ఈ స్టైల్లో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.